నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవరి పేరైతే కే లెటర్తో మొదలవుతుందో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ అంటే బిజినెస్ ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది, వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏది కలిసి వస్తుంది, లైఫ్ మొత్తం ఏ విధంగా ఉంటుంది సార్?
అమ్మ, కే అంటే చంద్రుడు.
ఉమ్.
సో చంద్రుడిలాగా అందంగా ఉంటారు, కొంచెం సాఫ్ట్ ఉంటారు, కొంచెం బిడియం ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
బట్ వీళ్ళకి అందరూ మన అనే ఫీలింగ్. సో ఎవరింటికి వచ్చినా మన మన బంధువు, నా ఫ్రెండ్, వేరేగా ఎవరిని చూడరు.
ఉమ్. ఉమ్.
వంద మంది ఇంటికి వస్తే వంద మంది మనోళ్ళే.
ఉమ్.
అండ్ వీళ్ళు ఎలా ఉంటారంటే ప్రశాంతతను కోరుకుంటారు. ఎవరిని అరుచుకుంటుంటే పోయి మంచి మాటలు చెప్తారు, అరుచుకోవద్దండి, ప్రశాంతంగా ఉండండి, ప్రేమను పంచండి. ఎందుకంటే చంద్రుడు ప్రభావంతో ఎలా ఉంటారంటే సాఫ్ట్, సెన్సిటివ్, కేరింగ్, పాజిటివ్. ఈ కే వాళ్ళే మనం ఒక మాట అన్నామనుకోండి, అది వాళ్ళ చెవిలో పడింది అనుకోండి, అంటే చెవులు వేరే వేరే వాళ్ళు, మనం ఒకటి అని ఉంటాము, కిరణ్ నెహ్రూ నేను తిట్టాడు, ఈ కేవాడు విన్నాడు అనుకో, నెక్స్ట్ మన దగ్గర రానీడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సెన్సిటివ్ కదా, చాలా సెన్సిటివ్.
ఉమ్.
కొంచెం ఏడ్చుకొని కిరణ్ నెహ్రూ కట్, ఈ రోజు కిరణ్ నెహ్రూతో ఫ్రెండ్షిప్ లేదు.
<laughs> ఉమ్. ఉమ్.
సో కే వాళ్ళతో ఉండే డిఫెక్ట్ ఏమంటే చంద్రుడు పదహైదు రోజులు రైజు, పదహైదు రోజులు ఫాల్ లాగా సెన్సిటివ్ వల్ల రిలేషన్స్ పాడే ఛాన్స్ ఉంది.
ఓకే.
వీళ్ళు ఎక్కువ బిజినెస్లో బాగా రాణిస్తారు.
ఉమ్.
మెయిన్గా బ్యాంకింగ్ రంగం, కిరాణా shops, soft dealing hotels, star hotels, అంటే కొట్లాట లేకుండా అలా డిమ్ లైట్లో బాగా తినేసి ఇలా టిప్పులు వేసేసిపోతుంటారు కదా, అలాంటి బిజినెస్లు, బార్ బార్ అండ్ restaurant.
ఉమ్. <laughs> రిస్క్ లేని బిజినెస్. ఉమ్.
చిన్నోళ్ళు, కేవాడు పెద్దోడు కాదు సార్, పెద్ద కోటీశ్వరుడు కాదు, మామూలువాడు.
ఉమ్.
కూల్ డ్రింక్స్, పాల వ్యాపారం, ఐస్ వ్యాపారం, ఈ వ్యాపారం అన్నింటిలో కూడా బ్రహ్మాండంగా రాణిస్తారు.
ఉమ్.
అండ్ ఎవరితో కూడా హార్ష్గా మాట్లాడరు, ప్రేమగానే, రెస్పెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ వీళ్ళు ఇతరులు ఏదైనా రహస్యాలు చెప్తే వాళ్ళు విడిపోయినా వాళ్ళ రహస్యాలు బయట పెట్టరు, గుండెల్లోనే పెట్టుకుంటారు, మంచి మనస్సు. సో కే అనేవాళ్ళు చంద్ర ప్రభావం. కేతో కొన్ని వ్యాపార సంస్థలు, మన ఏపీ తెలంగాణ దుమ్మేస్తున్న కళ్యాణ్ జ్యువెలరీస్ కే, కేఎఫ్సి, ముసలోడు బొమ్మ ఉంటుంది, తుక్కు తుక్కు తినేస్తుంటారు.
ఉమ్. ఉమ్. యప్. అవును.
అతను చిన్నప్పుడే తండ్రి వదిలేసి, కేఎఫ్సి ఓనరు, చాలా గాయాలు, ఫస్ట్ వైఫ్ వదిలేసి forty eight forty nine suicide రెండు మూడు సార్లు అటెంప్ట్ చేసి సిక్స్టీ ఎయిత్ ఇయర్ వెయ్యి సార్లు ఫెయిల్ అయిన తర్వాత వెయ్యిన్ని ఒకటోసారి వచ్చింది కేఎఫ్సి ప్రోడక్ట్.
ఉమ్.
అతనికి చికెన్ మీద పిచ్చి, రకరకాలు చేసే ప్రయోగాలు.
ఉమ్.
ఆ కేఎఫ్సిలో కోటీశ్వరుడు అయిపోయాడు. తొంభై రెండు ఏళ్ల వయసు చనిపోయాడు. బాగా బతికాడు. తొంభై రెండు అంటే ఆయన మంచి సంపూర్ణ ఆయుష్.
అవును.
కేఎస్ బేకర్స్ మన బిల్డింగ్ కింద ఉంది, అది చాలా పెద్ద బ్రాండ్ అది.
ఉమ్. ఉమ్.
కజారియా టైల్స్, కెలాగ్స్, కిట్ క్యాట్ పిల్లలు వాయించి పడేస్తుంటారు, Kit Kat Kit Kat, Kirloskar company, KIMS hospital, ఇవి ఈ వ్యాపార సంస్థలు.
ఉమ్. వ్యాపార సంస్థ.
ఇక్కడ ఏ సంస్థలో కూడా కొట్లాట్లు ఉండవమ్మా. మీరు కేఎఫ్సిలో ఇలా బిల్లు కొడతాడు వాడు, వెయ్యి రూపాయలు అంటే నాకు ఐదు వందలకి మూడు వందలు ఎవరు బేరం ఆడరు.
కూల్గా చేసే బిజినెస్. లేదు లేదు.
ఎంత చెప్తే అంత ఫోన్ పే టకటక కొట్టామా బ్రదర్ నాకు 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 sir forty minutes waiting sir అంటే ఓకే సార్ I wait sir, నా కూపన్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ పోతాడు. They will wait, they will not argue, they will not fight. That is K F C. Kalyan జ్యువెలర్స్లో కొట్లాట్లు ఉంటాయా?
No sir, no.
KIMS హాస్పిటల్లో ఉంటాయా? So ఈ బిజినెస్లంతా కూడా ప్రశాంతంగా జరిగేవే.
Yes.
So కేతో మంచి యాక్టర్స్లో కమల్ హాసన్ మంచి multi talented actor, Kiran Bedi I P S officer, మళ్ళా turn పొలిషన్ politician, Karan Johar, K L Rahul, Kajal Aggarwal మంచి యాక్ట్రెస్, తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకుంది.
అవును. అవును.
సో కరిష్మా కపూర్, కేతో కేటీఆర్, కేతో కేసీఆర్, ఇద్దరు కూడా రాజకీయ నాయకులు.
<laughs> కవిత గారు కూడా
కవిత కూడా ఉంది, కవిత కూడా ఉంది.
<laughs> ఫ్యామిలీ మొత్తం.
ఎస్, ఫ్యామిలీ అంతా కేసేవాడు. సో కేతో ఎలా ఉంటారంటే సెన్సిటివిటీ ఎక్కువ.
<laughs>
ఇప్పుడు కేతో కేటీఆర్, కేతో కవిత ఉంటే అన్న ఒక మాట అంటే చెల్లు అలుగుతుంది, మాట్లాడదు మళ్ళీ. సో దానివల్లే ఇప్పుడు కవిత గారు పార్టీ పెడతానంటుండేది. ఇప్పుడు వాళ్ళు అందరు కలిసి ఉంటే, అలకుండా ఉంటే ఆ పార్టీ ఎందుకు పెడుతుంది? ఏదో జరిగింది, అలగడం జరిగింది. ఇప్పుడు ఎవరిపై చెప్పినా కూడా పుల్లలు పెట్టేది కొంతమంది పెడుతుంటారు, కొంతమంది మంచి మాటలు చెప్పి కలపాలని చూస్తుంటారు. బట్ ఫైనల్గా she has decided to put a party.
Yes.
So it's against her father. మా నాన్న దేవుడు అంటుంది, బట్ నాన్న వ్యతిరేకంగా పార్టీ పెడుతుంది. ఈ కే వాళ్ళు తొందరగా బ్రేక్ చేసుకుంటారమ్మా. సో కే వాళ్ళు hard working, they can work like Krishna, నేను మర్చిపోయిన పేరు, కృష్ణ గారు, కృష్ణం రాజు గారు, వీళ్ళు పెద్ద యాక్టర్స్.
రిలేషన్. కృష్ణ. కృష్ణ గారు.
వీళ్ళు కే వాళ్ళు బాగుపడాలంటే సంఘం ఉంచే, చెడిపోవాలన్న సంఘం ఉంచే. బట్ కే వాళ్ళు కానీ సొసైటీకి మేలు చేస్తే వీళ్ళు చనిపోయేవారు, వీళ్ళకి తిండికి డబ్బుకి పేరుకి లోటు ఉండదు.
ఓ
సంఘంకి మేలు చేయాలి. కృష్ణ గారు సంఘంకి ఎంపీగా సేవ చేశారు, హీరోగా చారిటీస్ చేశారు.
అవును.
అదే చారిటీస్ ఇప్పుడు మహేష్ బాబు కంటిన్యూ చేస్తున్నాడు.
ఎస్.
తండ్రికి లేని కొడుకు కాడి నుంచి వస్తుంది. So Mahesh Babu is doing great job, taken from my super star Krishna, నా అభిమాన హీరో.
Krishna గారు.
నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలియదు, చాలా ఇష్టం.
మీకా?
అంటే మంచి వ్యక్తి అని ఇష్టం. నేను జీవితంలో ఎప్పుడు ఆయన కలిసింది లేదు, రెండు మూడు సార్లు అవకాశం వచ్చినా నాకు కుదరలేదు. రిటైర్ అయినా కానీ కలిసి ఉండొచ్చు, బట్ టైం దేవుడు ఇవ్వలేదు.
<laughs>
సో కే వాళ్ళు మంచి వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు, ఎవరిని మోసం చేయరు. బట్ if
వీళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలంటే ఎలాంటి స్టోన్ వేసుకోవాలి సార్?
అమ్మ వీళ్ళు చంద్రకాంతమని వేసుకుంటే ఈ నచ్చుడు, ఈ అలుగుడు, ఈ గిల్లుడు ఈ ఉండదు.
ఈ సెన్సిటివిటీ. <laughs>
సో చంద్రకాంతమని మస్ట్. ఈ స్టోన్స్ కూడా మనం వన్ నాట్ ఎయిట్ డేస్ పూజలో పెడతాం కాబట్టి నేరుగా అంగడిలో వెళ్ళి తీసుకోవడం కన్నా మన దగ్గర తీసుకోవడం ఉత్తమం.
స్టోన్స్ విషయంలో అసలు ఎవరిని నమ్మకూడదు, బయట చాలా ఫ్రాడ్ జరుగుతుంది.
లేదు, చాలా జరుగుతున్నాయి అమ్మ.
అవును, అసలు ఏది ఒరిజినల్ అని కూడా తెలియదు మనకి.
అంటే ఇక్కడ స్పెసిఫిక్ గ్రావిటీ, డెన్సిటీ, హార్డ్నెస్ ఇవన్నీ చెక్ చేస్తాను నేను.
అవును అవును.
I give the I give with guarantee card.
Um.
So Chandrakanthamani must, lucky number two. వీళ్ళకి nine number and eight number unlucky.
Um.
So eight letters వాళ్ళతో, నైన్ లెటర్స్ వాళ్ళతో పుట్టిన వాళ్ళతో సావాసం వద్దు.
ఉమ్.
కే వాళ్ళకి పేరు ఎయిట్లో కానీ నైన్లో కానీ ఉంటే డిలేస్ అండ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కే ఉండి సెవెన్ లెటర్స్ ఉంటే విజయం, like hero Krishna seven letters highest peak ఉంటుంది.
um.
సో కే ఉండి సెవెన్ ఉంటే అద్భుతం. కే ఉండి సిక్స్ ఉంటే డబ్బుకు లోటు ఉండదు. కే ఉండి ఫోర్ లెటర్స్ ఉంటే ప్రాబ్లమ్స్. కేతో five letters, six letters, seven letters అద్భుతం. ఎయిట్ నైన్ టెన్ ఉండకూడదు, మళ్ళీ లెవెన్ లెటర్స్ ఉండొచ్చు.
ఉమ్.
సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే కే వాళ్ళకి మనము కే వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారమ్మా.
ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే నైన్, కే అంటే టూ, టూకి నైన్కి పడదు.
ఉమ్. ఆపోజిట్.
సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కే వాళ్ళు బాగా నలుగుతారు. నలగకుండా ఉండాలి అంటే ఒక్కసారి పేరు చెక్ చేయించుకుంటే ఆ పేరులో సరైన బలం ఉందా లేదా చెక్ చేసుకొని మంచి బలం పెట్టిస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
So they they can survive any year. Twenty five కాదు, సిక్స్టీ ఫైవ్ అయినా ఇబ్బంది లేదు, సెవెంటీ ఫైవ్ అయినా ఇబ్బంది లేదు, లైఫ్ మొత్తం కూడా.
ఉమ్. లైఫ్ మొత్తం
సో ఎవరైనా సరే మీ పేరు బలం తెలుసుకోవాలి, లేదా మీ వెహికల్ నంబర్ బాగుందో తెలుసుకోవాలి. సో మీ ఫుల్ నేమ్ బాగేనండి, full name, calling name, date of birth. నా personal WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine లేదా double nine five double one nine seven one nine eight, double nine five double one one nine nine seven one nine eight. మీరు వాట్సాప్ చేశాక కొంతమందికి ఫైవ్ మినిట్స్, కొంతమంది టెన్ మినిట్స్, లాస్ట్ వాడికి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై వస్తుంది. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. మీ పేరు బాగుంటే బాగలేదని వాయిస్ ఇవ్వము. ఎందుకంటే నేను చదివిన ఎంబీబీఎస్ మీద మేము ఎంతో ప్రేమతో కష్టపడి వాయిస్లు ఇస్తున్నాం. Almost six to eight hours పడుతుంది. బాగుంటే బాగుంది, బాగలేదంటే బాగలేదు. బాగలేనన్నప్పుడు దయచేసి పేరులో కరెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేట్ చేయకండి. కొంతమంది పేరు బాగాలేదంటే అవునా బాగాలేదా, మా తమ్ముడిది ఎట్టుంది, మా చెల్లి పెడుతూనే ఉంటారమ్మా. ఈ నెగిటివ్స్ ఓపెన్ చేసే కొందికి డేంజర్ ఎక్కువ. సో చాలా.
డేంజరు, చాలా టైం పడుతుంది. ఎంప్లాయీస్ అంటే కొంచెం అర్థం చేసుకొని ఒక పేరు వరకు అడిగితే బెటర్.
సో నేను ఏమంటానంటే ఒక ఒక పేరు అడగండి, బాగాలేకపోతే చేసుకోండి, డైరెక్ట్గా రాలేకపోతే ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి.
అవును.
చక్కగా ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. సో ఈ స్క్రీన్లో కనబడే నంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. హైదరాబాద్లో twenty eight days, one day in Kurnool, one day in Tirupati.
Yes sir.